ప్రముఖ పారిశ్రామికవేత్త, మీడియా మొఘల్, అలాగే ఈనాడు సంస్థల అధినేత ramoji rao గారు అనారోగ్యంతో బాధపడుతూ ఈరోజు ఆయన కన్నుమూసినటువంటి నేపథ్యంలో అసలు ramoji rao గారి ప్రస్థానం ఏంటి, ఆయన చేసినటువంటి వ్యాపారాలు ఏంటి, ఏ ఏ వ్యాపారాల్లో ఆయనకి కలిసి వచ్చింది, ఆయన ప్రారంభించినటువంటి వ్యాపారాల్లో ఆయనకి లాస్ వచ్చినటువంటి వ్యాపారాలు ఏంటి అనే అంశాల మీద మనం ఈరోజు విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ senior journalist bharadwaj గారు. సార్తో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ramoji rao గారు అనారోగ్యంతో ఈరోజు కన్నుమూయడం జరిగింది. అసలు ramoji rao గారి ప్రస్థానం ఏంటి, ఆయన ప్రారంభించినటువంటి వ్యాపారాలని లాభదాయకంగా ఆయన ఎలా మలుచుకున్నారు, ఆయన వ్యాపార సామ్రాజ్యం యొక్క ప్రస్తావన ఏంటి, ఆయన చేసిన వ్యాపారాల్లో ఏ ఏ వ్యాపారాలు ఆయనకి నష్టాన్ని మిగిల్చాయి అంటే ఏం చెప్తారు?
ramoji rao గారి ప్రారంభం, ఆయన జీవిత ప్రారంభం అంటే గుడివాడలో చదువుకున్నాడు ఆయన. పెదపారుపూడిలో జన్మించాడు, కృష్ణా జిల్లా. గుడివాడలోనే డిగ్రీ వరకు చదువుకున్నాడు ఆయన. స్కూల్ ఎడ్యుకేషన్ కూడా అక్కడే జరిగింది. ఆ తర్వాత ఆయన యాడ్ ఏజెన్సీల్లోకి ప్రయాణించాడు, ఉపాధి మార్గం వెతుక్కుంటూ. ఆయనదేమీ రిచ్ ఫ్యామిలీ ఏం కాదు, సాధారణ వ్యవసాయ కుటుంబమే. కొంచెం కమ్యూనిజం బ్యాక్డ్రాప్ ఉంది ఆయనకి, నేపథ్యం ఉంది, కొంత వామపక్ష భావజాలం పట్ల అనురక్తి ఉండేది ఆయనకి.
ఓకే
అలాగని నిమగ్నుడేం కాదు, నిబ నిబద్ధత నిమగ్నత అలాంటివేం లేవు ఆయనకి. కానీ ఆ వాతావరణంలో పెరిగాడు పెరిగాడు ఆ తర్వాత యాడ్ ఏజెన్సీ దిశగా ప్రయాణం మొదలైంది. ఆయన మొదట ప్రారంభించిన వ్యాపారం కూడా యాడ్ ఏజెన్సీనే.
ఓకే
యాడ్ ఏజెన్సీతో పాటే మార్గదర్శి కూడా ప్రారంభించాడు ఆయన, చిట్ ఫండ్ కంపెనీ.
ఓకే
ఆయనతో పాటు ప్రారంభమైన చాలా చిట్ ఫండ్ కంపెనీలు మూతపడ్డాయి. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రారంభించిన చిట్ ఫండ్ కంపెనీలు కూడా మూతపడ్డాయి. కానీ ఇప్పటికే ఆయనది కొనసాగుతోంది, మార్గదర్శి ఈనా ఈనాడుకి కొనసాగుతోంది. అలాగే చిట్ ఫండ్ మార్గదర్శి అనేటువంటి టైటిల్ ఉండేది ఆయనకి. తర్వాత ఆయన రకరకాల వ్యాపారాల్లోకి ప్రవేశించాడు ఆయన.
ఓకే
ఒకటి చేపలు పట్టే వలల తయారీ సంస్థ కూడా ప్రారంభించాడు ఆయన.
ఓకే అవును.
చాలామందికి తెలియదు అది. ఆ తర్వాత డాల్ఫిన్ హోటల్ వైజాగ్లో, మార్గదర్శి విస్తరణ. ఆ విస్తరణలో భాగంగానే ఈ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ ఆయన ఆంధ్రప్రభ పేపర్కి, ఆంధ్రజ్యోతి పేపర్కి ఇచ్చేవాడు.
ఇలా యాడ్ ఏజెన్సీ ఆలోచనలు ఉండేవి ఆయనకి. వీళ్ళకి విపరీతంగా యాడ్స్ ఇస్తున్నాం మనం, మనమే ఒక పత్రిక పెడితే అలా ఉంటుంది అనేది ఒక ఆలోచన ప్రారంభమైంది ఆయనకి. ఆంధ్ర అనే శబ్దంతో ఉండేవి అప్పటి వరకు పేపర్లని, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ఆంధ్రభూమి ఇలాగే. ఈ ఆంధ్ర అనే శబ్దం లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఒరిస్సాకి చెందినటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు ఒక పేపర్ పెట్టాలి అనుకున్నారు విశాఖ కేంద్రంగా. పెడదామనుకుని వాళ్ళ టార్గెట్ ఏంటంటే కళింగాంధ్ర అలాగే ఒరిస్సా బార్డర్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు టార్గెట్గా పెట్టాలనుకున్నారు. అబ్బూరు రామకృష్ణారావు గారి నేతృత్వంలో ఈనాడు అనేటువంటి ఒక టైటిల్ వాళ్ళు రిజిస్టర్ చేశారు. ఆ టైటిలే తీసుకుని ఈయన వాళ్ళ పేపర్ ప్రారంభించలేదు, కానీ టైటిల్ ఉంది వాళ్ళ దగ్గర. ఆ ఈనాడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని ఈయన గోదావరి జిల్లాల వరకు వచ్చేది ఆ పేపర్. వైశా విశాఖలో ప్రారంభమైంది ఈనాడు తొలి అడుగు, అది కాకినాడ వరకు వచ్చేది. రామోజీరావు గారు ఏదైనా అలవాటు చేయటం అనే దాని మీద ఆయన ఆధారపడి నడిపాడు ఆయన వ్యాపారాలన్నీ కూడా. అలా ఈనాడు జనాలకి టేస్ట్ చూపించాలి అనే ఉద్దేశంతో ఉచితంగా వేసేవారు. అంటే ఒక నెల రోజులు ఉచితంగా వేసి తర్వాత వెళ్ళి రిప్రజెంటేటివ్ ప్రతి ఇంటిలోనూ మాట్లాడతాడు. నెల రోజుల నుంచి మీరు ఈనాడు చూస్తున్నారు అంటే ఆ రోజున పేపర్ తప్ప వేరే మాధ్యమం లేదు ప్రపంచాన్ని తెలుసుకోవటానికి. ప్రతి ఇంటికి ఏదో ఒక పేపర్ కనెక్ట్ అయి ఉండేది. అయితే ఈనాడు చదివిన తర్వాత మీకు ఎలా అనిపించింది, మీరు చందాదారుగా మారుతారా అని అడిగేవాళ్ళు.
ఓకే.
అప్పుడు అనివార్యంగా నెల రోజులు వేయించుకున్నటువంటి మొహమాటం కొద్దీ కొంతమంది నచ్చి కొంతమంది ఇలా దాన్ని చందాదారులుగా మారటం అనేది ప్రారంభమైంది. ఇలా మొదలైనటువంటి ఈనాడు ప్రయాణం తర్వాత ఆయన హైదరాబాద్కి ఎక్స్టెండ్ చేశాడు దాన్ని, తర్వాతే విజయవాడ. ఈ ప్రయాణంలో ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కూడా వినియోగించుకున్నాడు, వాళ్ళతో సన్నిహితంగా ఉండేవాడు వెంగళరావు గారితో వాళ్ళతో. ఇలా ఆయన చిట్ ఫండ్ వ్యాపారము, డాల్ఫిన్ హోటల్ వ్యాపారము, పేపర్ వ్యాపారము ఇవన్నీ ప్యారలల్గా నడుస్తూ ఉన్నటువంటి క్రమంలోనే హైదరాబాద్లో ఆయన పేపర్ పెట్టాలి అనుకున్నప్పుడు, హైదరాబాద్కు విస్తరించాలి, స్టేట్ మొత్తం విస్తరించాలి అనుకున్నప్పుడు ఎడిటర్ కాదు ఎడిటోరియల్ బోర్డు ఉండాలనుకున్నాడు ఆయన.
ఓకే.
అనుకుని పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే వాడకట్టు హనుమంతరావు గారు, గజ్జల మల్లారెడ్డి గారు, రాంభట్ల కృష్ణమూర్తి గారు, చలసాని ప్రసాదరావు గారు, ఏబీకే ప్రసాద్ గారు, వీళ్ళందరినీ కలిపి దానిలోకి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వీళ్ళందరి నేతృత్వంలో పత్రికని నడపటం. అలాగే ఆయన వైజాగ్ ఎడిషన్ ప్రారంభించినప్పుడు, వైజాగ్లో ప్రారంభించినప్పుడే అప్పటికి ఆయనకు వామపక్ష భావజాలం తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఉండటము అని మాత్రమే కాదు, అప్పుడు సమాజం కూడా ఇన్ఫ్లుయెన్స్లో ఉంది.
అందుకని సమాజంలో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి ఆయన తన పత్రికలో దినఫలాలు, వారఫలాలు, దైవ సంబంధమైన వార్తలు ఉండకూడదు అనుకున్నాడు. ఈనాడులో అవి ఉండేవి కాదు. సమరం గారిని మొట్టమొదటిసారి మీడియాలోకి లాక్కొచ్చి సెక్స్ సైన్స్ అనేటువంటి చా ఒక శీర్షిక ప్రారంభించింది ramoji rao గారు ఈనాడులో. అది థర్డ్ పేజీలో హాఫ్ పేజ్ ఉండేది, నాలుగు పేజీల ఈనాడు అప్పుడు.
ఓకే.
దానిలో ఆయన శృంగార జీవితానికి సంబంధించినటువంటి ప్రజలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు రాసేవాడు సమరం గారు. ఆ తర్వాత సెక్స్ సైన్స్ అని పుస్తకాలు వేసాడు దాన్ని ఆయన. ఇలా మొదలైన తర్వాత చలసాని ప్రసాద్ గారి నేతృత్వంలో చతుర, విపుల అనేటువంటి పత్రికలు పట్టుకొచ్చాడు. అవి రెండు తెలుగు పాఠకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ప్రధానంగా న్యూస్ ప్రింట్ మిగిలిపోతే వారపత్రికలు వేస్తారు అనేటువంటి ఒక మాట ఉండేది.
ఓకే.
అంటే ఇడ్లీ పిండి మిగిలిపోతే మర్నాడు అట్లేసుకుంటారు అన్నట్టు పేపర్కి వాడేటువంటి న్యూస్ ప్రింట్ మిగిలిపోతే ఆ న్యూస్ ప్రింట్ కన్జ్యూమ్ చేయడానికి వారపత్రిక పెడతారు అనే ఒక కల్చర్ ఉండేది. దానికి భిన్నంగా ఈయన నిజానికి ఈనాడు కంటే ముందే ఆయన అన్నదాత ప్రారంభించాడు.
ఓకే.
ఆ ఏరియాలో ఒక వాక్యూమ్ ఉంది, అక్కడ మనం కాలు పెట్టాలి అనే ఒక ఆలోచన ఆయనకు అప్పటి నుంచే ఉంది. ఇలా కొంత దానికి వాడేవారు. అలాగే ఈ చతుర, విపుల పత్రికలు కూడా భిన్నంగానే కాన్సెప్చువల్ పత్రికలు అవి. విపుల వచ్చేసి అనువాద కథలతో నడిచేది. దీని ద్వారా సమకాలీన భారతీయ సమాజంలో వస్తున్నటువంటి కథలన్నీ కూడా ఇక్కడ అనువాద రూపంలో దొరికేవి తెలుగు పాఠ తెలుగు పాఠకులకి. అలాగే చతురలో కూడా అనువాద నవలలు వేసేవాళ్ళు, దాంతోపాటు స్ట్రైట్ నవలలు కూడా వచ్చేవి. పతంజలి గారి కాకివనం చతురలోనే వచ్చింది. కుమ్మె ఆయన విశ్వమోహన్ రెడ్డి గారు రాసినటువంటి దొంగలు, జైలు లాంటి నవలలు దానిలోనే వచ్చినాయి. స్వేచ్ఛ అనేటువంటి ఓల్గా గారి నవల కూడా దానిలోనే వచ్చింది, చతురలోనే. ఇలా అనేక మంది రచయితల అంటే భిన్నమైనటువంటి సాహిత్యం వచ్చేది దానిలో. అలాగే విపులలో అనువాద కథలు, ప్రపంచ స్థాయిలో అనువాదపు కథలు విపులలో వచ్చేవి. ఇది ఆయన పత్రికా చరిత్ర. చలసాని ప్రసాదరావు గారు ఉన్నంతకాలం దాన్ని ఆయన చాలా అద్భుతంగా నిర్వహించాడు. ఈ క్రమంలోనే ఆయన డిస్ట్రిబ్యూటింగ్ రంగంలోకి, ఫిలిం డిస్ట్రిబ్యూటింగ్ రంగంలోకి ప్రవేశించాడు. ఈ దీనికి ప్రారంభం సితారా అనేటువంటి ఒక సినిమా పత్రిక. అప్పుడు ఆంధ్రజ్యోతి వారికి జ్యోతి చిత్ర అనే పత్రిక ఉండేది. దానికి ప్యారలల్గా ఈయన సితారా అనేటువంటి సినిమా పత్రిక తీసుకొచ్చాడు. ఆ సినిమా పత్రిక సందర్భంగా సినిమా పరిశ్రమతో సంబంధాలు మొదలైన ఆయనకి.
ఈ క్రమంలోనే ఆయన మయూరి ఫిలిం డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ, దాంతోపాటు ఉషా కిరణ్ మూవీస్ అనేటువంటి బ్యానరు. ఉషా కిరణ్ మూవీస్ ప్రారంభించడానికి ముందు వరకు సితార పేరుతో ప్రతి సంవత్సరం అవార్డ్స్ ఇచ్చేవాళ్ళు. ఎప్పుడైతే తను ఉషా కిరణ్ మూవీస్ అనేటువంటి బ్యానర్తో సినిమాలు తీయాలనుకున్నాడో ఆయన అవార్డ్స్ ఆపేశాడు.
ఓకే.
ఎందుకంటే తన బ్యానర్లో మంచి సినిమాలు వచ్చి తను ఇచ్చుకుంటే ఆయన సినిమాలకు ఆయనే అవార్డులు ఇచ్చుకున్నాడని ఎవరైనా మాట్లాడతారనే ఉద్దేశంతో అది ఆపేశాడు. శ్రీవారి ప్రేమలేఖ అని జంధ్యాల గారు డైరెక్ట్ చేసినటువంటి సినిమాతో ఉషా కిరణ్ మూవీస్ ప్రారంభమైంది. ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. హాస్య కథా చిత్రాలు కూడా క్రియేటివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ బ్యానర్ నడిచేది. అట్లూరి రామారావు గారు ఆ నిర్మాణ వ్యవహారాలన్నీ చూసుకునేవాడు. అట్లూరి రామారావు గారి నిర్వహణలో వచ్చినటువంటి ఉషా కిరణ్ మూవీస్ సినిమాలన్నీ కూడా చాలా పెద్ద విజయం సాధించాయి. అందులో శ్రీవారి ప్రేమలేఖ, దాని తర్వాత డివి నరసరాజు గారి దర్శకత్వంలో వచ్చినటువంటి కారుదిద్దిన కాపురం, టి కృష్ణ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ప్రతిఘటన ప్రతిఘటన చాలా పెద్ద హిట్. ఆ తర్వాత సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో వచ్చినటువంటి మయూరి, ఆ తర్వాత మౌన పోరాటం, ఈ సినిమాలన్నీ కూడా చాలా పెద్ద విజయాలు సాధించినాయి. ఆ తర్వాత ఆయన టీవీ రంగంలోకి ప్రవేశించాడు. అంటే మాధ్యమం మారుతోంది అనే వాతావరణంలో ఆయన అటు ప్రయాణం. అంటే ఎప్పుడైనా సరే ఈ ప్రాసెస్లోనే ఆయన ఆపేసిన వ్యాపారాలు కూడా కొన్ని ఉన్నాయి. సోమా అనేటువంటి కూల్ డ్రింక్ తీసుకొచ్చాడు ఆయన.
ఓకే.
ఆ సోమా ఆగిపోయింది కొంతకాలం నడిచి. రైల్వేస్లో ఆయనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్, అంటే పర్వతనేని ఉపేంద్ర గారి ద్వారా రైల్వేస్లో ఆ డ్రింక్ ట్రైన్స్లో అమ్మేవాళ్ళు.
ఓకే.
ఇలా రకరకాల పద్ధతుల్లో దాన్ని మార్కెట్ చేద్దామని ట్రై చేశారు, కానీ అది వర్కౌట్ అవ్వాలి. ఎందుకంటే అప్పటికి పార్లే కంపెనీ చాలా బలంగా వేళ్ళు ఊనుకుని ఉంది. కూల్ డ్రింక్ సామ్రాజ్యం వాళ్ళదే. కోకోకోలా తిరిగి వచ్చే వరకు వాళ్ళతో పోటీ పడలేనటువంటి పరిస్థితుల్లో ఆ సోమాని ఆపేశాడు ఆయన.
ఓకే.
తర్వాత ఆయన న్యూస్